Hi friends, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఇది మన వీడియో ఏంటిది అని అంటే, మేమైతే పత్తి తీయడానికి పత్తి చేనుకి వచ్చినాం. ఇది మూడవ రోజు. ఇక ఇవాళ అయితే పత్తి తీయడం కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ తీసేదైతే మా మామయ్య. మా మామయ్య పత్తి ముళ్ళలు ఉంటాయి కదా, అవి తీసుకుపోవడానికని కచలం కట్టుకొని అయితే ఇంతకు ముందే వచ్చిండు. కొద్దిసేపు అట్లా పత్తి తీస్తా అని అయితే 2 రోజులు అవుతుంది. మామయ్య కూడా తీస్తాడు. నేను ఇక్కడ ఎందుకు మీకు వీడియో కరెక్ట్గా పెట్టలేదు అంటే, మరి వాళ్ళు ఏమనుకుంటారో అని నేను అంత కరెక్ట్గా అయితే వీడియో తీయలేకపోయినా. ఎందుకంటే అందరికీ వీడియో కెమెరా ముందుకు రావాలి అంటే అందరికీ ఇష్టం ఉండదు కదా. అట్లా మళ్ళీ మా పల్లెటూర్లలో ఎట్లా అంటే, ఈమెకి ఎక్కడ పోయినా వీడియోలో పిచ్చేనా, ఈమె ఏంది అట్లా ఇట్లా అని అంటారు. అందుకనేసి నేను వీడియోలే తీయలేదు అసలు. ఇది కూడా కొంచెం మామయ్యని అత్తమ్మని తీసినట్టుగా ఉంటుంది అనేసి కొంచెం వీడియో తీసిన. ఒక దాదాపుగా ఒక 4 నిమిషాల వీడియో ఉంటుంది అంతే, ఎక్కువ ఏముండదు. ప్లీజ్ మన వీడియో మొత్తం చూసి నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే ఇయ్యుర్రి. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ కూడా చేసుకోర్రి చేసుకోని వాళ్ళు ఉంటే. ఇక్కడైతే ఇక మామయ్య మేమందరం తీసినాము, ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది. అన్నీ సదురుకొని అయితే కచలం దగ్గరికి అయితే వచ్చేసినాము. ఇక మాకు అన్నిగాడు ఎడ్లను తీసుకుపోయి ఎడ్లని పడతా పడతా అని అంటే మా మామయ్యకి అప్పచెప్పిన ఎడ్లను తీసుకుపోమ్మని, అంటే ఎడ్లకే తీసుకెళ్ళమని. ఇంక ఇక్కడైతే మా అత్తమ్మ కూర్చొని ఉన్నది. ఇంకా నేను అట్లా చిన్నగా వీడియో తీస్తూ ఉన్నా. అసలు వీడియో అంటే వాళ్ళకి ఎందుకో మరి నచ్చది, నాకు అర్థం కాదు. కానీ అందరూ మనలాగా వీడియో పిచ్చోళ్ళు ఉండరు కదా. అట్లా అట్లా మళ్ళీ పల్లెటూర్లలో చాలా బాగా ఇట్లా ఏమంటారు, నాకు అసలు అది అత్తలేదు. కానీ పొంగుడు అట్లా ఇట్లా బాగా ఓవర్ చేస్తుంది, వీడియో తీస్తుంది అట్లా ఇట్లా అంటారు. ఇప్పటికీ అంటారు, మళ్ళీ అట్లా అంటారనే ఇక కైకిల్లోళ్ళ ముందు మనం ఎందుకు వీడియోలు తీసుడు అన్నట్టుగా నేను తీయలేదు. కాకపోతే ఈ చిన్నగా ఎందుకు అట్లా తీయాలనిపించింది. ఇక మామయ్య అత్తమ్మ ఇద్దరు ఉన్నారు కదా, మంచిగా కన్నిగాన్ని పట్టుకొని ఆడిపిస్తా ఉంటే ఎందుకో తీయాలనిపించింది, అందుకే తీసిన. ఇక్కడ అవన్నీ అయితే జోకేసినాము. ఒక క్వింటల్న్నర దాకా అయితే వెళ్ళింది. మాకు కూడా అసలు పత్తేరుడు తొందరనే అవుతుందని మాకు తెలుసు. కాకపోతే అయితే అవన్నీలే తొందరగా వెళ్ళిపోదాం ఇంటికి అన్నట్టుగానే అందరం వచ్చే తీసినాము. నలుగురం అయితే తీసినాము. ముగ్గురికి అయితే పొద్దుపోయేదాకా సాయంత్రం టైం దాకా అయ్యేదేమో, కానీ అందరం నలుగురం వచ్చి కూడా తీసి దాదాపుగా 3:10 నిమిషాలు 3:15కేమో అయిపోయింది. ఆ ముళ్ళలన్నీ కట్టి మోసి జోకే వరకు 3:30 అయింది. అక్కడ నుండి మేము నడుచుకుంటూ వచ్చే వరకు, బండి దగ్గరికి వచ్చే వరకు 4 అయింది. ఇంటికి వచ్చే వరకు 4:30 అయింది. అట్లా ఇక ఇక్కడ చూసారు కదా, మా కన్నిగాడైతే మంచిగా వాళ్ళ నానమ్మ తాతయ్యలతోని మంచిగా ఆడుకుంటా ఉన్నాడు. నానమ్మ దగ్గరికి అంత వెళ్ళాడు, వానికి బాయ్స్ అంటేనే ఎక్కువ ఇష్టం, మీకు ఆల్రెడీ తెలుసు. బాయ్స్ దగ్గరనే ఎక్కువ ఆడతాడు కదా. ఇక కసలంలో అయితే ముళ్ళలన్నీ వేసేసినాము. మా మామయ్యకి అప్పచెప్పి మేమైతే రోడ్డుకి వెళ్తూ ఉన్నాము. బండి ఇక్కడ దాకా రాదు, బండి అటే రోడ్ సైడ్ ఉంటుంది. ఇక చిన్నగా అట్లా వీడియో తీసిన, మా ఆయనకు వీడియో అస్సలు తీయద్దు అంటాడు, అందుకే ఏదో అట్లా మా ఆయనకు తెలియకుండా తీసిన. ఆడికైనా అటు మా కోడలు మామయ్య నిన్ను వీడియో తీస్తుంది అనగానే నేను వీడియో ఆఫ్ చేసేసిన. ఇంకా ఇక్కడిగా మాకన్నా ముందు వచ్చి కూర్చొని ఉన్నారు. ఇదంతా కాలువ. నాకు ఇటు మీకు రైట్ సైడ్లో ఉన్నది మొత్తం కాలువనే. ఆ కాలువ దాటి ఆ పక్కకి వెళ్తే మనకు బండి ఉంటుంది. ఆ బండి మీద మా ఆయన ఇద్దరిద్దరిని పడగొడతాడు. ఇక మా వాళ్ళు వచ్చి మేము ఎంత బాగా దూరం నడిచిల్లో అనుకున్నా, కానీ ఇక్కడ వచ్చి కూర్చొని ఉన్నారు. వాళ్ళిద్దరూ మా కోడళ్ళు అవుతారు నాకు. తిను మా అత్తమ్మ. మీరు అత్తమ్మని ఎక్కువ వీడియోలలో చూడలేదేమో, మా అత్తమ్మనే. ఇంకో ఇదే కాలువ దాటాలే. Bye friends.